కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం హుండీ లెక్కింపు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం 31 రోజులకు గాను ఆలయ ప్రధాన హుండీల నుండి నగదు 67,40,864 రూపాయలు వచ్చినట్లు తెలిపారు. అలాగే అన్నప్రసాదం నిమిత్తం స్వామివారికి హుండీల నుండి వచ్చిన మొత్తం 23,04,541 రూపాయలు వచ్చాయని తెలిపారు. మరియు వెరసి ద్వారా వచ్చిన మొత్తం 90,45,405 రూపాయల ఆదాయం వచ్చినట్లు తెలిపారు. స్వామివారికి భక్తుల నుండి బంగారం 14 గ్రాములు, వెండి 710 గ్రాములు మరియు పలు దేశాల విదేశీ కరెన్సీ నోట్లు 7 వచ్చాయి. శ్రీ విశ్వేశ్వర స్వామివారి ఆలయ హుండీ 31 రోజులకు 2,30,472 రూపాయలు వచ్చినట్లు పర్యవేక్షణ అధికారులు నాగమల్లేశ్వరరావు, డిఈఓ, అసిస్టెంట్ కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి కామేశ్వరరావు, కిరణ్ మరియు అర్చక స్వాములు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, పోలీసులు, శ్రీవారి సేవకులు, కెనరా బ్యాంక్, రావులపాలెం దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు హుండీ లెక్కి కార్యక్రమం జరిగింది. 31 రోజుకి దీని పర్యవేక్షణ అధికారిగా డి నాగమల్లేశ్వరరావు గారు, అసిస్టెంట్ కమిషనర్ కొత్తపేట వారు ఇచ్చేశారు. అలాగే అర్చక స్వాములు, అలాగే ఆఫీస్ స్టాఫు, అలాగే విలేకరులు, అలాగే కెనరా బ్యాంక్ స్టాఫు, అలాగే భక్తి బంధాలు కూడా పాల్గొన్నారు ఈ హుండీ లెక్కి కార్యక్రమంలో. ఇది మెయిన్ ఉండి ఈ 31 రోజుకి 67,40,864 రూపాయలు. అలాగే అన్నదానం హుండీ ద్వారా 23,04,441 రూపాయి. ఇది రెండు కలిపి 90,45,405 రూపాయలు. అలాగే హుండీ ద్వారా బంగారం 14 గ్రాములు, అలాగే వెండి 710 గ్రాములు, అలాగే విదేశీ కరెన్సీ 7 నోట్లు ఇచ్చేసి, అలాగే శివాలయం హుండీ ద్వారా 2,30,472 రూపాయలు వచ్చిందని మీ ద్వారా భక్తులకు తెలియజేసుకుంటున్నాం.